మొత్తుకుంటుంది. ఏం చేస్తానో దాచి
జలంలో చిలక పడుతుంది కదా.
అంటే ఏమన్నట్టు?
ఇక బాత్రూంలో తాళం చేస్తున్నా. ఇళ్ళకి వచ్చిన కడవాలిగా నల్ల బంద్ ఇడిచిన చీర ఏం కట్టుకోవాలని పేపర్ చూసుకుంటూ కూర్చుంది ఇలా.
ఈనాడు పేపరు ఇంటి ముంగట ఎత్తారు, లేకపోతే గద్దె మీద ఎత్తారు. గల్లదాకా చేస్తారు పేపరు.
ఓయ్యా నేనే పేపర్ పట్టుకొని వచ్చి పేపర్ అని అన్న. ఎవరు సప్పుడు చెప్పేసరికి ఇంతకచ్చడానికి బాత్రూమ్ ఏమో బల బల అంటుందని డోర్ మీదకి వెళ్ళేసింది.
ఇంకా నేను పుణ్యం తలుపు తీసి దాని చేతిలో పెట్టలే.
లోపల గొల్లె పెట్టుకున్నా లేకపోతే చేతికే ఇచ్చేద్దాం.
చెప్పుదాం చంపుతారు రాజా కొడుకు. నేను ఎక్కను నీ మాటలకు నీ కథకు ఎక్కను తాతారు నేను.
ఎందుకు మళ్ళీ పేపర్ అయితే
కానీ
నన్ను ఎందుకు అంటారు? నేను ఒక్కనే తల్ల పడతాను, మిమ్మల్ని అందరూ పడేస్తాను.
కలటి పెట్టుకోమరే.
అబ్బో ఇల్లేమో సప్పుడు వస్తుందని ఇక మాణిక్యపురం వాళ్ళ రెవాసు డోర్ నొక్కుని వస్తారు, డోర్ నొక్కుని
చదువుకోర్రా చదువుకోర్రా చదువుకోర్రా.
వస్తున్నా వస్తున్నా. అగో ఇంటి ముందుకు వెళ్ళిపోతున్నాను గానాలు చూడవమ్మ. చీర కట్టే చూడవన సింగుల అఖిలు చూడకుండా నన్ను అఖిలు ఎట వెళ్తున్నావు?
చూడవా.
అఖిలు ఎటో వెళ్తున్నావా? ఆ బొట్టు పెట్టి చూడవనా బొమ్మలన్న చూడవా? బొట్టు పెట్ట చూడవనా బొమ్మలన్న చూడవా? బొమ్మలన్న చూడకున్నా వెళ్తున్నావా? లోయల ముందుకు ఎప్పుడు రావచ్చు. ఏమనిపిస్తుంది ఏమనిపిస్తుంది అంటే ఎటో ఎటో చూస్తారు. ఒంటరిగా నిలబడ్డాడు ఏమో ఆలోచిస్తారు.
చూసిర్రా?
వీడియో మంచిగా లేకపోతే వలిపోవాలి మరి.
ఏంటి?
Video video
అంత మంచిగా నానే?
అంత బాగే.
నా బిడ్డ మంచిగా ఉందా?
నీ బిడ్డ మంచిగానే ఉన్నది, అందరు బాగానే ఉన్నారు.
ఊళ్ళో లోకం మంచిగా ఉన్నారా? మీ వాడు మంచిగా ఉన్నాడే?
మా ఆయన పనే మంచిగా ఉంటలేదు.
ఏడు ఎవరేమక్కడ
అగో అలా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చున్నాడు చూడు, ఆయనే మా ఆయనే.
ఆయన మీ ఆయనేనా? మీ ఆయన పేరేం పేరే ఉండే కాదే?
ఆయన పేరు గబ్బర్ సింగ్.
ఏ పేరు?
గబ్బర్ సింగ్.
అయ్యో గబ్బర్ సింగ్ గద్దరా ఎడకపోయాయి కదా.
ఓ అప్పుడు ఉండే మనిషి కట్ట కట్టే ఉండే
అదే పేరే గబ్బర్ సింగ్.
కాదు, ఇప్పుడు ఆయన పేరు మళ్ళా వేరే పేరు పెట్టినాం.
ఏం పేరు పెట్టిల్లు?
ఆయన పేరు పట్టుకుత్తుల పర్వతాలు.
నీ పేరు?
నా పేరు బర్రె పిర్రల భారతమ్మ.
మీరు అయినాక పెట్టుకున్నారా కాముందు పెట్టుకున్నారే?
ఓ ఈ పెళ్లి కాకముందు పేర్లు ఇవన్నీ.
అంటే పెళ్ళైనాక మార్చుకున్నారు.
ఇంకా ఊళ్ళో పోతే అందరికి ఇట్టాల పట్టి గట్టాల పట్టి అని ఇతరాలు మూలాలు కొన్నాడు ఇంట్లో పోయి సరించుకున్నాం.
అరే ఇద్దరు అనుభవాలు ఈసారి ఇచ్చకపోతే మందితో ఈసారి ఇస్తారా ఎవరన్నా?
ఇక పేర్లు ఇప్పుడు లేటెస్ట్ మార్చుకున్నాం.
పల్లె ఏం పేరు పెట్టినావు మార్చి?
ఆయన పేరు ఇప్పుడు లేటెస్ట్ గా ప్రవను.
పవన్ మంచిగానే ఉన్నది. నీ పేరు?
నా పేరు ప్రవళిక.
ఇక్కడ మోసం ఉన్నది.
ఓ పోడలంచే ఇది పుట్టేటికలు కాదా?
లేదు, రెడీమేడ్ రెడీమేడ్.
ఇది ఏం పని చేస్తాయి?
ఇది 3-4 తీర్ల పని చేస్తుంది. ఇది ఎట్లా అంటే ఉడకపోసినప్పుడు తీసుకోవచ్చు, ఇట్లా ఊపుకోవచ్చు.
ఎట్టెట్టా? మళ్ళా ఊరి పోతే
మళ్ళా ఊరి పోతే ఇట్లా బోరించుకొని పోవచ్చు.
స్నానం చేస్తే
స్నానం చేస్తే తీయచ్చు, ఇట్లా సిల్క్
వాసన కాదు, ఎప్పుడు వింటుందో వాసన వస్తుంది.
ఆడదవుతుంది ఇది.
ఇది ఎవరికైనా కిరాకి
ఓ మొన్న పండగ నాడు, దసరా పండగ నాడు బొచ్చెడు మంది దీనికి కిరాయి వచ్చారు.
ఎంత గంటకెంత?
గంటకు 2500.
నీ అవ్వ 30 లక్షలు పెట్టుకున్నా వరి కొంచెం తిరిగలేదు కానీ గతదారా
మరి అర్జెంట్ అంటే ఏదైనా ఎక్కువనే రేటు.
అంతే.
నీకు ఎరికేనా? అర్జెంట్ అంటే రేటు ఎక్కువ ఉంటుంది ఏదైనా. అఖిలో గుర్తు పెట్టుకో.
సరే ఇక నీ సంవత్సరం పని చేస్తావే దాసి.
అవును ఓ దా ఇక్కడ ఒక మాట, ఇవాళ మాత్రం భగవంతుడు పూజల కంటే వెళ్ళిపోయారు. మరి సంతానం దొరికిందా అన్నయ్య?
నా భార్యకు సంతానం దొరికింది. అట్టి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి. మరి ఇంటికాడ అత్తి ఇలా పలారాలు చేసి దొరసాని పెట్టేది.
సరే ఐదు పత్తి పెడతా పో, మస్తు చేసి పెడతా నేను.
ఏంటి
అసలు పొట్టతోలు లేదు తింటారో నాకు బాగా ఎరక.
అది ఏంటి?
ఇక అట్లున్నారు తినేటోళ్ళు మొత్తం రొట్టెలు, సరపిండి, ముద్దగుడులు, బోండాలు, మిర్చీలు, క్యారలు.
అవి తింటే అరుగుతా
ఇంకా మంచిది జరుగుతా ఎక్కల
అయ్యో పిండి తిరగడట కదా,
తిరుగుతా మిర్చీలు గారెలు తింటే తిరుగుతా పిండు.
పోయా అది గాయకి
పులుస కట్టుకొని ఒక దెబ్బక సత్తు.
ఏడేడ మేడల్లా ఏడు మేడల్లా
ఏం పెట్టాను అయిపోయి అది పిల్లలు పలానా పెడతాం అంతే.
చూడు సుందరదేవి గడియలు కడతాను సుందరదేవికి. అప్పటికి ఇప్పటికన్నారు భగవంత, ఈనాటి వారికి పాపాన నెలలైతే ఆనాటి వారికి పుణ్యాన గడియలాయే. గడియల కొద్ది గడియలు ఏర్పడుతుంది ఆ తల్లి సుందరి దేవికి. మదన సుందరి సువర్ణవయ్యారి నేనచ్చి నెలలాయ నెలలో కలగంటి రావయ్యారి.
సుందరి సువర్ణవయ్యారి.
అమ్మ దాసి
ఓ ఏందమ్మా ఏమనిపిస్తుంది?
ఒల్లే వదిలి
అయ్యో అయ్యో ఓ బుడా బుడ కక్కుతుంది బాబు.
ఓ లంచ దోచిన అంటే
కక్క కక్కు
అడుపోగానే వారమైపో, అడుపోగానే వారమైపో.
పారవచ్చిన ఇటు అన్న పార్వతి వస్తుంది, పార్వతి వస్తుంది.
వారమై నాకు అగ్గింది తారే సువర్ణవయ్యారి
సుందరి నుగారు బొక్కకు ఒకరింతకు
వయ్యారి మన సుందరి సువర్ణవయ్యారి మన బావి పళ్ళు కొనిదట్టమమ్మో
చూడు, 2 గడియల రోత బుద్ధులు, 3 గడియల మూత పిండం అవుతుంది, బట్టంత బసపవుతుంది, బాలంత రూపత్తుంది.
సుందరి సువర్ణవయ్యారి నగుబుద్ధి పుట్టే రావయ్యారి మన సుందరి సువర్ణవయ్యారి గోంగూర
ముల్లా కూరల మీద నాకు బుద్ధి ఉంటే గోంగూర పచ్చడ నూరి పెడతాము.
అల్లోడు అల్లోడుగు అల్లోడుగు.
ఓ ఎక్కేందానా నడికెత్తిన లొడుగు నా లొడుగు నా లొడుగు.
నీకా నెరికేనా పిల్ల? ఇగో వెనకడ గొగ్గురు తెంపుకొచ్చి కంచుట్లేసి నూరి కంచుట్లేసి ఉడకబెట్టి రోట్లేసి నూరుతాడే నా అల్లోడు నా అల్లోడు అలాంటి. ఇప్పుడే మొత్తం గ్యాండర్లు వచ్చిన చిట్టేస్తేనే గిర్ర తిరిగి.
అంతే ఆ లేచి కడిగేస్తే మన సుందరి సువర్ణవయ్యారి మైదాకు బుద్ధాకు మన వారి
అన్నమైన మొన్న ఇట్లున్న మనుషులు మైదా ముద్దలు మింగుతారా?
ఓ నీకు వరక మైదా ముద్దలు మిగుతారట. పుట్టబోయే పొరగాళ్ళు ఎర్ర బుర్ర నీలా నాలా దొడబడలు పుడుతున్నారు.
తోడు కొట్టడు నవ్వును తాళం కొట్టడు నవ్వే విన్నారు. వీళ్ళిద్దరు మన బాధ్యత చెడ కర్రే ఉన్నారు.
మా అవ్వ కడుపులు ఉన్నప్పుడట మా అవ్వ చీకట్ల సిలిండరే తాగిందట.
అమ్మ వాట తీరు బుక్కిందట, కాటిక డబ్బిలే తిన్నదట.
మా అవ్వనాట చక్కగా ఉన్నది
మా వాట బొగ్గులు బొందపులు బుక్కిందట.
ముంగడు
అందుకే
అందుకనే మేము గీత కర్రే పుట్టాం. మీ అవ్వల కడుపులో ఉన్నప్పుడు మీ అవ్వలేం తిన్నారు, మీరు గీత ఎర్ర పుట్టిరు, ఎర్ర పుట్టామలు.
ఎర్ర పుట్టామంటే మా వాళ్ళ కడుపులో మేమున్నాము, మా వాళ్ళు తెలియకల్లోలే మా వచ్చే పొలగాళ్ళు ఎర్ర పుట్టాలని మా వాళ్ళు బొంబాయి మిఠాయి
ఇక్కడ అయ్యో అమ్మాయి బిడ్డ
నీకు ఎవరు ముచ్చట, నీ పేరు కథ ముచ్చట కానీ కట్టెలాంటి ఎందుకురా?
అరే డైబా
కట్టెలాంటి పడతా
అంటే మామనే ఒక
సుందరి అన్ని చూడు 7 గడియల ఏర్పడ పిండ 7 గడియలు తొత్తుతో 7 గడియలు పంట 10 గడియలు కూర్చున్న దేవరాజు లేతే కూర్చున్న రాదు అందరి వేగుండు పసిగమ్మ పల్లమ్మ అమ్మమ్మ తాళలేను, ఓయమ్మ తాళలేను, అమ్మమ్మ తాళలేను.
తల్లి పిల్ల చల్లగుంటే నీకు రూపాయి
చూడవచ్చిన తల్లులారా, చూడవచ్చిన తల్లులారా, నా చుట్టూ కూర్చుండారే అమ్మో. అయ్యో చూడవచ్చిన తల్లులారా,
కొత్త కోడి అన్నారా తల్లి పిల్ల చల్లగుంటే కూర మీద కోడి పెడతా.
ఒళ్ళల్లో వెలగాక ఉంటే రోగాలన్నీ పిల్లవారుంటే, నా ఒళ్ళల్లో వెలగాక ఉంటే
తల్లి పిల్ల చల్లగుంటే నీకు
ఎక్కడ పోతుంది దాసి, ఏడ పోతుంది, ఎక్కడ పోతుంది రా ఎవడాడు రాజన్న.
ఎక్కడ పోతుందిరా ఎవడో రాజన్న? తల్లి పిల్ల చల్లగుంటే మా డోలు కొట్టి పిల్లలకి దానం చేయము కదా, దానం చేసుకొస్తా.
సరే సరే, దాన్ని దానం చేసి నువ్వు నాకు రాయ్యా.
ఓరు వారి నీకు పిల్లలైతే కాదురా.
తెల్లరంగ చెల్లెలు
అరే తెల్లరంగా చేయలేవు ఇప్పుడు,
ఇప్పుడు
తెల్లారి
మరదలువే పెనాలువే.
నేను వచ్చిన సాడు కదరా, మంచి మంచి వాళ్ళు పోతారు కాదురా నీకు. నీ పోతుంది, నీ పోతుంది సరిపోతుంది కావచ్చు.
ఎంత రంగుల పోతాను అమరవరారా.
అమ్మా
అయ్యో దూరవారం చూడమ్మా, నాకు దూరాన తాడేయరమ్మా. అయ్యో దూరవారం చూడరమ్మా.
తల్లి పిల్ల తల్లగుంటే నీకు గంగరేరు చెట్టు కింద నీకు తొడబట్టలు ఎన్నా నీకు కొరవి తంగారి పెడతా.
దాసాన్ని ఇక్కడ విల్ల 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 నిలుతాండే పక్క పొట్టు ఉన్న దాసలు మంత్రసాని వారు పోయి మంత్రసాని ఎప్పుడు తీసుకొచ్చిండు. ఆ తల్లి గారు బాగా చూడు చక్కని కొడుకు ఉండద్దా? దా పిల్లలు రాని అరే పెద్ద శిల్పాలు ఎవరు ఉన్నారా?
వస్తాడు కదా,
దా
ఏం కాదు,
ఆయనే నెత్తాయి ఊరికే
పట్టుకో, దగ్గర మంచిగా పట్టుకో.
అది చూడు అటు దా ఈడ ఉంది అట్లా. ఓ అయ్యా నువ్వు కూర్చో పెద్ద ఏ పట్టుకో చెప్పులేడు ఇదివా నువ్వు దేవుడు.
చెప్పులేడు
అయ్యో ఎంత రంగుల పీఠమమ్మా.
కైట్ పట్టుకో.
నువ్వు మత్తు సూది డాక్టరు, ఆయన పిల్లల డాక్టర్.
చూడవచ్చిన
ఈయనేమో ఆపరేషన్ చేసే డాక్టర్, ఈయన ఆపరేషన్ కిట్. నువ్వు కిట్ తెచ్చుకున్నావా? నువ్వేం తెచ్చుకున్నావు? కిట్టు. ఈయన మత్తు డాక్టరు, నువ్వేమేం తెచ్చినావు? గట్టిగా రెండు గుడ్లు కాదు, రెండు గుడ్లు.
ఓ ఈయన గుడ్లు గుడ్లు ఆయన అంటే రెండు గుడ్లు ఒక
గుడ్లు కాదు, గుడ్లు కాదు, గుడ్లు. అవ సూది బుడ్లు తీసుకొచ్చి సూదికి ఎక్కించి మత్తు సూది అయ్యావా? ఏమేం తెచ్చినావు? రెండు గట్టిగాను. ఫస్ట్ ఏమన్నావు? రెండు గుడ్లు రెండు సూది. బాగా కావాలి. అర్జుడు మొగని కాదాకి ఆడోళ్ళు డెలివరీ అయితే చూస్తావా?
ఈ వచ్చిన పని ఎప్పుడు అయింది అల్లుడు?
ఆయన నీ కిట్టు తర్వాత పని చేస్తాను, ఆయన కిట్టే ఇప్పుడు.
అడుగుడు
ఆ తల్లిగారు బాగా చూడు చక్కని. అరే ఈ కొత్త కోలి అని ఉన్నట్టుండే. ఆ తల్లిగారు బాగా చూడు, అవ చక్కని కొడుకు ఉండే సమయారా.
మళ్ళీ
అచ్చోలే గట్టిగా పట్టుకోలేదు.
ఇద్దే ఇద్దే ఆయన కొడుకు నడువే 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 ఉడే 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 ఉడే.
ఇవో ఇక పట్టుకున్న కాడ జారిపోద్ది. కానీ మత్తు సూదేసే డాక్టరే మంచోడు.
ఉడే ఉడే అంటే మొగడే.
నువ్వేం తెచ్చుకున్నావు అంటే రెండు గుడ్లు. ఆయన గుడ్లు అనొత్తలేదు.
పాపం ఆయన పుట్టే పని చేస్తున్నాయి. మొగడే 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 మొగడే.
మీ ఇద్దరిద్దరు ఎవరికే మొగడు?
ఓ గాయదోడ మొగడే అంటే మొగ పిల్లగాడు అంటానా?
గట్ల గట్ల మగ పిల్లగాడు. ఆ తల్లి మాత్రం సుందరి కోరుకున్నది. నాకు ఇదివరకు ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణావతి, చిన్న బిడ్డ కరుణావతి. ఇద్దరు బిడ్డలతో నాకు ఒక్కగానొక్క కొడుకు పుట్టాలని కోరుకున్న ప్రకారంగా అవ చక్కని కొడుకు జన్మించిండు. గానాడు కనుక దాచోళ్ళు కళ్ళ చూసి కన్న తల్లి తీసుకొచ్చి వంపుల్లో కూర్చుండబెట్టి గానాడు తడిపెడి తడిపెడతా అలవోసిల్లు. ఆ మైల మాత్రం విడిచి మారు మాత్రం కట్టించారు. తల్లికి మాత్రం శివల్లో దూదులు పెట్టి తల్లికి తలమాల కట్టిల్లు. అవ పుట్టిన కొడుకు మాత్రం తాను మొత్తం రావేసి వెళ్ళాను మాత్రం ఆ కొడుకుని ఎత్తుకొని అమ్మ రామ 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 రావే నాయ సెల్ల రామ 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 కొడుకునల్లా ఎత్తుకొని రామ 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 వాళ్ళు కూడా వస్తారమ్మ రామ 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 జాలరే ఒల్ల వచ్చి రామ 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 జాలరే ఒల్ల వచ్చి రామ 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 జాలరే ఒల్ల వచ్చి రామ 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 నిల్లు నిల్లు రామ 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 వెయ్యడు గోళాలు వేసే రామ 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 కాలోరే కాల నీడ రామ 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 చెవులు మొక్కులు ఊద రామ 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 దెబ్బలు చెక్కిళ్ళు నక్కే రామ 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 ఏ తల్లి వేడుగాడ రామ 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 వత్తరమ్మ రామో రామ రామ. అరే రే అయ్యయ్యో సెలవు ఇప్పటికప్పటికన్నారు. మొక్కజొన్న పిల్లడికి నీళ్లు కట్టపోతే సెలబెల్ల అయితే అన్నారు. అగో సంటి పిల్లలు మాత్రం పాలికపోతే చదువు చదువు పడిపోయాడా.
పలుకన తల్లి వేడిగా రామో రామ రామ.
అమ్మ నీ గర్భాన చూడు, ఆడి పిల్లల తోడ నీకొక్క కొడుకు, కోరినట్టు నీ గర్భాన కొడుకు, అడిగినట్టు నీ గర్భాన ఇద్దరు వాడి. అవో తల్లి ప్రేమ చూడు, కొడుకునెత్తుకొని కొడుకును చూడబోతే ఎంత ముద్దు ఉన్నాడు. కొడక రేపు నా బిడ్డల కాపతత్తయ్యో మా అక్కల కాపతచ్చిందని అన్నదమ్ములు కత్తరి తమ్మునికి కాలు ముళ్ళిరి కట్టగాలం వచ్చిందాడు. అయ్యో మా అక్క ఇద్దరికి కట్టం వచ్చిందని అన్నదమ్ములు కత్తరన్న. ఎంత ముద్దు ఉన్నవరా కొడక, నాగలికి నడి వంక కొడక, కొడవలికి పిడి వంక కొడక, చుక్కల్లా చందమామ రీతు కొడక, ఎంత ముద్దు ఉన్నవరా. పొడిసే పొద్దు కన్నా వంక ఉన్నది కానీ కొడక నీకు వంకలే పాయే. లలలా లాలలా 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 లాలా లాలలా లాలలా లాలలా. కొడకా ఎడవకురా, మందిగా అంటాడు చీడు ముక్కు చింతకాయ తొక్కు పొరగాళ్ళు. నా కొడుకు చూడు ఎంత ఏడవకు కొడక, గౌలలో పాపమ్మలు ఇక్కడనే ఉన్నారు, మన మేన తక్కనే నిలబడ్డది. బాధపడ కొడుక, మళ్ళా పట్టానికి వచ్చే వరకు మేన తిరిగి బట్టలు పెడుతుంది. లలలా లాలలా
ఇంటికాడ గానాడు ఇద్దరు బిడ్డలు కూడా కొడుకు పుట్టిన సంగతి కత్తిరికాడ ఉన్న రాజు సుందరశీల మహారాజు దాసలచ్చయ్యా, నీ భార్య గర్భాన కొడుకు పుట్టిన ఎప్పుడు చెప్పిందో గానాడు కత్తిరికాడ ఉన్న రాజు సుందరశీల రాజు.